ఈరోజు ఒక మంచి సబ్జెక్ట్తో మీ ముందుకు వచ్చాను. అలాగే ప్రతి ఒక్కళ్ళకి ఫైనాన్షియల్ ఇండిపెండెన్సీ రావాలని చెప్పే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఫైనాన్షియల్ ప్లానింగ్లో ముఖ్యంగా ఫైనాన్షియల్ ఎక్స్రే అనే ఒక పీడిఎఫ్ మీకు షేర్ చేస్తాను. మీరు కా కింద కామెంట్ చేయండి. ఇది ప్రతి ఒక్కళ్ళకి అవసరమని భావించి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది అందరికీ హెల్ప్ఫుల్గా ఉంటుందనే ఉద్దేశంతో మనము తీసుకునే నిర్ణయాలు అనేది ఇది ఒక చాలా మీకు ఉపయోగపడుతుంది. ఈ ఫైనాన్షియల్ ఎక్స్రే ద్వారా నీడ్ నీడ్ అనాలిసిస్ చేయొచ్చు. అలాగే మీరు మీ ఇన్కము, ఎగ్జాక్ట్ ఇన్కమ్ ఎంత, దాని ఎక్స్పెండిచర్ ఎలా ఉంది, అదేవిధంగా మీరు లైబిలిటీస్, మీ లైబిలిటీస్ ఇవన్నీ తెలుసుకొని మనము మనం ముందుగా ప్లాన్ చేసుకున్నట్లయితే మంచిగా మీకు ఫ్యూచర్లో మంచి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది, మంచి ఇన్వెస్ట్మెంట్స్ తీసుకునే చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే మనం ఏం చేస్తున్నాం అనేది క్లారిటీ వస్తుంది, క్లియర్ పిక్చర్ వస్తుంది. దానివల్ల మీ మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. వాల్యూ యాడెడ్, మీ లైఫ్లో వాల్యూ యాడ్ చేసినట్టు అవుతుంది, సంథింగ్ బెటర్ చేసినట్టు అవుతుంది. ఆ విధంగా మీకు మంచి జరగాలన్న ఉద్దేశంతో హార్ట్ఫుల్గా నేను ప్రయత్నం చేస్తున్నాను. నేను ఒక రిజిస్టర్ ఫామ్, గూగుల్ ఫామ్ పంపిస్తాను. ఒకవేళ మీరు మీరు అలాంటి ఉద్దేశం ఉన్నట్టయితే ఆ గూగుల్ ఫామ్ ఫిలప్ చేయండి. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఇనీషియల్గా మనం మాట్లాడదాము. ఆ తర్వాత మీకు ఏ విధంగా సూటబుల్, ఏ విధంగా మీరు తీసుకోవచ్చు అంటే ఇక్కడ not only L I C, post office, mutual fund, F D ఇవన్నీ కూడా ఒక ఏ విధంగా మనకి ఏ స్టేజ్లో అవసరమవుతాయి అనేది మనకి చాలా ముందు ముందు అవకా ఎలా అవసరాలు ఉంటాయి, ఏ విధంగా చేసుకోవాలి అనేది ఒక క్లారిటీ రావాలనే ఉద్దేశంతో నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను. అయితే ఒక చిన్న బ్రీఫ్గా చెప్పాలంటే మనకి ఎలాగంటే ఇరవై ఐదు ఏజ్ దాకా లెర్నింగ్లో ఉంటాం మనం. ప్రతి ఒక్కళ్ళు, మీరైనా నేనైనా ప్రతి వ్యక్తి కూడా లెర్నింగ్లో ఉంటాం. ఇరవై ఐదు నుంచి యాభై ఏజ్ దాకా ఎర్నింగ్లో ఉంటాము. ఈ ఇరవై ఐదు నుంచి యాభై దాకా ఎర్నింగ్లో ఉంటాం కాబట్టి ఎర్నింగ్లోనే మనము ఎర్నింగ్ చేసేటప్పుడే మనం గనక మంచిగా నిర్ణయాలు తీసుకొని మంచి ఇన్వెస్ట్మెంట్స్ కానీ మనకి ఫ్యూచర్లో ఏ విధంగా ఉండాలి అనేది ఉద్దేశంతో మనం చేసుకున్నట్లయితే మనకి ఫిఫ్టీ ఏజ్ నుంచి ఆఫ్టర్ లైఫ్ మన ఫ్యామిలీకి కానీ మీకు కానీ సమాజానికి కానీ మీకు హెల్ప్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ ఇప్పుడు చెప్పే ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్క డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు ఒక జ్వరం వచ్చింది, మీకు జ్వరం వచ్చింది, ఆయన ఏం మందు ఇవ్వాలి, ఏంటి, ఎలా చేయాలి, ఏంటి అనేది డాక్టర్కి తెలుసు. కానీ మీరే మీకు మీరే నాకు ఆ మందు ఇవ్వండి, ఈ మందు ఇవ్వండి అని డాక్టర్ దగ్గర చెప్పలేరు. ఆయన డయాగ్నోస్ చేసి చెప్తేనే మీకు మంచిగా మీకు ఏదైనా సజెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఏ ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్ కానీ ఎవరిచ్చినా కూడా మీకు సరైనది కాకపోవచ్చు, మీకు సూటబుల్ కాకపోవచ్చు. మీకు ఫైనాన్షియల్ స్టేటస్లో మీరు ఎక్కడున్నారనేది తెలియాలి. మీ ఇన్కము, మీ ఎక్స్పెండిచరు, మీ లయబిలిటీస్, అలాగే మీ చైల్డ్ లయబిలిటీస్ ఏ విధంగా ఉన్నాయి, ఇవన్నీ తెలియాలంటే మీరు ముందుగా ఎక్కడున్నారో తెలియాలి. దానికి సంబంధించిన ఒక పీడిఎఫ్ ఫైల్ నేను మీకు ఇప్పుడు షేర్ చేసి చూపిస్తాను. అది నేను మీకు డీటెయిల్డ్గా ఒక fifteen to twenty minutes explain చేస్తాను. వన్ టు వన్ మీరు ఇందాక చెప్పినట్టు ఒక గూగుల్ ఫామ్ మీద రిజిస్ట్రేషన్ చేసుకోండి. తద్వారా నేను మంచిగా మీకు చెప్పే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, సో మాత్రమే చేస్తున్నానని మీరు గుర్తుపెట్టుకోండి. నా పేరు Nagaraj Sharma, double nine four eight zero nine two five zero four. ఈ నా ఏదైనా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ కోసం మీరు నా వాట్సాప్ నెంబర్కి మీ నెంబర్ మెసేజ్ చేయండి. ఏదైనా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు నేను షేర్ చేస్తాను. ముఖ్యమైన విషయాలు కూడా మీతో షేర్ చేస్తాను. Okay friends, thank you.